మారు మనస్సు పొందుటకు కొంత సమయాన్ని ప్రభు ఇచ్చాడు కనుక నువ్వు బ్రతికి ఉన్నావు. దేవునికి అయిష్టమైన కార్యాలు ఎన్నో చేసి ఇంకా సురక్షితంగా ఉన్నాము అంటే సమయం ఇచ్చాడు మార్చబడడానికి, మనస్సును మరలా ప్రభు తట్టు త్రిప్పుకోవడానికి, విశ్వాస మనుగడలోనికి నడిపించుకోవడానికి. ఆ యెజబేలు వైపు వెళ్ళకుండగా ఆ యెజబేలు ఆత్మను దూరపరిచి దేవుని ఆత్మలో నడిపింపబడడానికి ఇప్పుడు ఏమిచ్చాడు? కొంత సమయం ఇచ్చాడు. లేఖనం సెలవిస్తూ ఉన్నది, పాపము విస్తరిస్తున్న కొలది ఆయన కృప అధికమవుచు ఉన్నది. నువ్వు ఇంకా పాపం చేయమని కాదు, ఇకనైనా తప్పిపోయిన కుమారుడు ఏ విధముగా మార్పు చెంది దేవుని సముఖములోనికి వచ్చాడో, తండ్రిని అత్తుకున్నాడో అలాగ మార్చబడతారని కొంత సమయం.